గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను దుర్గా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించి ఈడీ అధికారులు కవిత గారిని అరెస్ట్ చేయడం జరిగింది కేసు విచారణ కూడా జరుగుతోంది అయితే తనపై ఇల్లీగల్ కేసు పెట్టారంటూ కవిత గారు కూడా సుప్రీం కోర్టుని ఆశ్రయించడం జరిగింది అయితే ఈ వీటన్నిటి గురించి పబ్లిక్ ఏమనుకుంటున్నారు ఆ కేసు గురించి కానీ విచారణ గురించి కానీ వాళ్ళ స్పందన ఎలా ఉండబోతుంది ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం పదండి నమస్తే అండి మన కేసీఆర్ గారి కూతురు కల్వకుంట్ల కవిత గారు అరెస్ట్ అయ్యారు కదా సో ఆవిడ బయటకు వస్తుంది అనుకుంటున్నారా ఈరోజు సుప్రీంకోర్టులో విచారణకు రాబోతుంది ఆవిడ కేసు అంటే ఆవిడ బయటకు వస్తుంది అనుకుంటున్నారా మరి ఏం జరుగుతుంది అనుకుంటున్నారు మీరు మంచిగా ఉంటే మంచి అయితే జరుగుతుంది మేడం చెడుకుంటే ఎవరేం చెప్పలేము కదా మంచిగా అనిపిస్తే రావచ్చేమో అంటే మీరు ఆవిడ తప్పు చేసింది అనుకుంటున్నారా లేదని మాకైతే మంచి చేసింది తెలిసిన వరకు ఆమెదైతే మేము తిన్నాము మా వరకు మంచిగా చేసింది ఇప్పటి వరకు అయితే అంటే అంటే ఈ లిక్కర్స్ క్యామ్ అనేది ఆవిడ చేసి ఉండదు అనుకుంటున్నారా మీరు అలాంటి విషయాలు తెలియదు కానీ ఆమె అయితే మంచి పనులు మా వరకు చేసింది మేమైతే బాగానే ఉన్నాం ఆమె గురించి ఇప్పుడు కేసీఆర్ సార్ గెలిచారు కదా అతను పాలీ పాలన మాకైతే మంచిగానే జరిగింది ఇప్పటి వరకు అయితే మొన్న ఇక్కడ ఓడిపోయారు మొన్న మొన్న కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ఇంతకు ముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండేది సో ఇప్పుడు కవిత గారు బయటకు రావాలని అంటే ఇంకా ఏమైనా మరి కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని కూడా ఏమైనా కేసుల్లో అంటే ముద్దాయిగా చూపిస్తే మళ్ళీ వాళ్ళు కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది అనుకుంటున్నారు ఇంకా అంత పెద్ద విషయాలు అయితే మాకు ఇంతవరకు తెలియదు మేడం మాకు మంచి ఇట్లా గల్లీలో వచ్చి మాకు సహాయపడడమే తెలుసు సార్లు అక్కడ ఏమవుతుందో మాకు అంత లోతు విషయాలు తెలియదు మేడం అంటే మీకు కేసీఆర్ గారు అయితే మంచిగా చేశారు అనుకుంటున్నారు బయటకి రావాలని అయితే మీరు కోరుకుంటున్నారు కోరుకుంటున్నాం ఓకే అండి థ్యాంక్ అండి నమస్తే అండి ఇప్పుడు కళ్ళకుండల కవిత గారిని అరెస్ట్ చేశారు కదా కేసు విషయంలో ఈ రోజు సుప్రీంకోర్టులో విచారణకు రాబోతుంది అంటే ఏం జరుగుతుంది అంటారా ఆవిడ తప్పు చేశారంటారా లేదంటారా మీరేమనుకుంటున్నారు అమ్మా ఒక మాట చెప్తా ఏమనుకోవద్దు ఎవ్వరే గాని సీఐడీ ఇంక్వైరీ చేసింది అంటే వాళ్ళు మొత్తం ఆధారాలతో సహా సాక్ష్యాధారాలతో సహానే అనే పట్టుకుంటారు ఒకరి మీద నింద మోపురాళ్ళు ఎందుకంటే వాళ్ళకు కూడా సమాధానం ఎదురుటోనికి ఇచ్చేది ఉంటుంది పెద్దవాళ్ళకు సుప్రీం సుప్రీంకోర్టుకు పోతారు వాళ్ళు చిన్న కోర్టుకు కాదు సుప్రీం కోర్టులో జడ్జి అడుగుతాడు జడ్జి సార్ అడుగుతారు ఏమయ్యా మీరు ఇది ఆమె మీద నింద మోపుతారు మీ దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయా ఆ సాక్ష్యాధారాలు చూపియాలి కదా తల్లి అంటే ప్రూఫ్స్ ఉంటే వెళ్తారు అంటున్నారు కానీ మళ్ళీ ప్రూఫ్స్ అది ఇప్పటివరకు ఆవిడ ముద్దాయిగానే ఉన్నారు ఇంతవరకు నిరు అంటే నిరాధారమైన ఆరోపణలు కూడా అవ్వచ్చు అనుకుంటారు కదా సిఐడి మాత్రం నిరాధారం చేయరు వాళ్ళు పక్కా కాన్ఫిడెన్స్ తోనే వస్తారు కవిత గారు కూడా ఎవరు కానీ కవితనే కాదు సిఎం రేవంత్ రెడ్డి ఉండని కేసీఆర్ ఉండని మోదీ ఉండని పక్కా సాక్షాదారులు దొరికితే వాళ్ళు అరెస్ట్ చేస్తారు అంటే కవిత కెపాసిటీ ఉంది సరే సార్ అంటే కవిత గారు ఏమన్నారు అంటే ఇల్లీగల్ కేస్ పెట్టారు నా మీద అని ఆవిడ వాళ్ళు సుప్రీం కోర్టుకి వెళ్ళారు మరి అంటే న్యాయపూర్తమైన కేస్ కాదు ఇది అంటున్నారు ఆవిడ ఆవిడ అంటుర్రు కదా మరి సాక్షాదారులు వీళ్ళు చూపిస్తారు కదా దానికి సమాధానం చెప్పమనుండి అంటే మీరైతే నమ్ముతున్నారా సమస్యనే లేదు సమస్యనే లేదు తల్లి సిఐడి గానీ సిబిఐ గానీ ఎంక్వైరీ చేసిందంటే వాళ్ళు ఎవరైతే వాళ్ళు వాళ్ళు మనకి ఇంకొక వ్యాఖ్య కుట్ర ఇది అందుకే అరెస్ట్ చేశారు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి అని వినిపిస్తున్నాయి అది ఇప్పుడు ఒకరి మీద ఒకరు కూడా అది రాజకీయంలో వాస్తవమే కానీ వాళ్ళకు రాజకీయంతో సంబంధం లేదు సిఐడికి ఖచ్చితంగా తప్పు చేస్తేనే వాళ్ళు అరెస్ట్ చేస్తారు అంటే ఒకవేళ ఇవిడికి శిక్ష పడే అవకాశం ఉందా తొందర కదమ్మా ఇక అది సుప్రీంకోర్టు చేతిలో ఉన్నది మన చేతిలో లేదు కదా తల్లి నమ్ముతున్నారు ఖచ్చితంగా ఖచ్చితంగా నమ్ముతున్నా తప్పు చేశారు వాళ్ళు చేస్తేనే తల్లి సిఐడి కానీ సీబీఐ కానీ పోలీసు వాళ్ళు కానీ పక్క ఆధారాలతోనే వాళ్ళు ఎదుటి వాళ్ళని నింద మోపుతారు అప్పటి వరకు ఖాళీ కస్టడీలో పెట్టుకుంటారు పక్క ఆధారాలు దొరికినప్పుడే వాళ్ళు ఢిల్లీకి వెళ్ళి వచ్చి అరెస్ట్ చేసారు అంటే వాళ్ళ దగ్గర సాక్ష్యాధారాలు ఉండబట్టికే కదా లేకపోతే ఎందుకు చేస్తారు అంటే మరి లో కవిత కారత ఆగిపోతాయా మరి నెక్స్ట్ కేటీఆర్ గారు కేసీఆర్ గారు బీఆర్ఎస్ నాయకులు ఎవరైనా కూడా ఉన్నారంటారా తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా వాళ్ళ నుంచి తప్పించుకోలేరు న్యాయం నుంచి తప్పించుకోలేరు ఎవరైనా సరే తల్లి ఓకే అయితే మనం ఈ మధ్య కాలంలో గమనిస్తే తెలంగాణ అంటే అధికారం కోల్పోయినప్పటి నుంచి కూడా అందరూ బీఆర్ఎస్ పార్టీ నుంచి నాయకులు కాంగ్రెస్ పార్టీ వైపు కానీ బీజేపీ వైపు కానీ వెళ్ళిపోతున్నారు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అంటే ఎందుకు అంటారు అంటే ఇంత తొందరగా జరగడానికి కారణం ఏంటి అది ఎట్లా తల్లి ఇప్పుడు రూలింగ్ పార్టీలో పోతేనే పనులు అవుతాయి వెళ్తున్నారు అంతే కదా లేకపోతే ఇప్పుడు ఇప్పుడు రూలింగ్ పార్టీలో పోకపోతే ఆయన పనులు ఏం రావు పనులు చేపిలేడు రూలింగ్ పార్టీలో పోతే ఏదైనా పని చేయగలుగుతాడు ప్రజలకు ఏమైనా సేవ చేయగలుగుతాడు అభివృద్ధి కోసం అని వాళ్ళ నియోజకవర్గాన్ని బాగు చేసుకోవడానికి వెళ్తున్నారంటారు అంటే ఇంత తొందరగా మనం ఇంత గతంలో చూస్తే ఇంత తొందరగా పార్టీ ఖాళీ అవ్వలేదు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఏమైనా ఖాళీ అవ్వబోతుంది మీరు చెప్పనిదే రాదు అది ఇది రాజకీయం చెప్పండి అది దాని గురించి నాకు అంతగా ఐడియా లేదు చాలా మంది వెళ్ళిపోతున్నారు కదా వెళ్ళిపోతారమ్మా ఇప్పుడు మా కాలేజ్ ఆదాయ తరుణుడు ఆయన ఫస్ట్ చిన్నప్పటి నుంచి ఆయన చదువుకునేప్పటి నుంచి కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ మా అన్న క్లాస్మేట్ ఆయన ఏమి మా అన్న మా కాక వాళ్ళ క్లాస్మేటు మా ఊరే కలయాదయ్య సారు ఇప్పుడు ఆయన చిన్నప్పటి నుంచి కాంగ్రెస్ గెలిచింది ఆయన కాంగ్రెస్ నుంచే కానీ ఇక రూలింగ్లో బీఆర్ఎస్ ఉండే కాబట్టి దానిలోకి వచ్చేసిండు అయితే మీరు ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు బాగుంది అనుకుంటున్నారా లేదా అప్పుడు పది ఏళ్ళు పరిపాలించారు కదా మీకు ఎలా అనిపించింది వాళ్ళది వాళ్ళకి మంచిగా ఉన్నది వీళ్ళది వీళ్ళకి ఇద్దరు నచ్చారా మీకు అద్దా అంతే ఎవరు మంచి పని చేస్తే వాళ్ళు నచ్చుతారు నాకు మీకు అభివృద్ధి ఎవరు చేస్తే వాళ్ళు నచ్చుతారు ఇప్పుడు వచ్చి ఇంకా మూడు నెలలు సరిగ్గా నాలుగు నెలలు కాలేదు చేయమంటే ఇక్కడికి వెళ్ళి అవుతుంది అమ్మా పాలి చిన్న పండుగ చేసుకోవాలంటే ఇల్లు అలా కాలే ఇల్లు చూడవాలి మొత్తం అన్ని మూడు రోజులు పడుతుంది మరి ఇది ఒకటేసారి ఇంత అప్పు ఉన్నదని ఆయన అంటున్నాడు ఎట్లయితుందమ్మాటారా టైం ఇవ్వాలి కదా తల్లి టైం అయితే ఇవ్వాలి తల్లి ఖచ్చితంగా డైరెక్ట్ ఇక్కడికి వచ్చిరా ఇంటికి వెళ్ళి రాలేదు ఇంట్లో ఫ్రెష్అప్ అయ్యి ఆఫీస్కి పోయి ఆఫీస్కి వెళ్ళి కారు తీసుకొని ఇవి తీసుకొని ఇదికి వచ్చేసరికి రెండు గంటలు పట్టిందా లేదా మరి ఇది రాజకీయం ఒకటేసారి అన్ని చేయమంటే ఎట్లయితుందమ్మా పదేళ్ళ పిఆర్ఎస్ పర్వాలేదమ్మా ఆయన కూడా మంచిగానే చేసిండు ఉన్నంతకు మంచిగానే చేసిండు ఇంతవరకు అయితే ఆయనకు ఏమి ఇది లేదు నచ్చింది నాకు ఓకే అండి బాగా చెప్పాడు థ్యాంక్ థ్యాంక్ యూ నమస్తే అండి కల్వకుట్ల కవిత గారిని అరెస్ట్ చేయడం జరిగింది కదా ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి సో ఏ ఈరోజు సుప్రీం కోర్ట్లో విచారణకు వస్తుంది మీరేమనుకుంటున్నారు ఏం జరుగుతుందని అనుకుంటున్నారు నాకు తెలిసి అరెస్ట్ అవ్వదు మేడం వాళ్ళు అవరు అవ్వరు అంటే వాళ్ళు నాకు తెలిసిన తప్పు ఏం చేయలేదు అనిపిస్తుంది నాకు అంటే నమ్ముతున్నారు ఆవిడ తప్పు చేయలేదు తప్పు చేయలేనని నమ్ముతారు అంటే ఆవిడ సుప్రీం కోర్టులో కేసు వేయమేశారు అంటే నేను తప్పు చేయలేదు నన్ను అంటే అక్రమంగా ఇల్లీగల్ కేస్ పెట్టి నన్ను అరెస్ట్ చేశారు అని ఆవిడ అంటున్నారు సో దాని గురించే విచారణ జరుగుతుంది మీరు కూడా అదే నమ్ముతున్నారు అవును అవును ఆవిడ తొందరలో బయటకు రావాలన్న కోరిక వస్తది వస్తారు పవర్ లోకి కూడా వస్తారు అన్నమాట ఓ ఎంపీ ఎలక్షన్స్‌లోకి అడ్రెస్ చేస్తారా ఆ చేయొచ్చేమో తెలియదు కానీ ఈసారి పవర్ లోకి వస్తారు మళ్ళీ వాళ్ళు అవర్ పవర్ లోకి వస్తే మీరు సపోర్ట్ చేస్తారా ఖచ్చితంగా కచ్చితంగా అంటే నిల్చి సపోర్ట్ ఆ సపోర్ట్ చేస్తారు ఖచ్చితంగా మేడం అంటే ఈ రాజకీయ కక్ష వల్ల అరెస్ట్ చేశారని కొంతమంది అంటున్నారు మీరేమనుకుంటున్నారు ఏమనుకుంటున్నారు నిజం కక్ష వల్ల మేడం కక్ష ఆ కక్షనే ఆంధ్రాలో చూస్తున్నాం కదా ఇప్పుడు టీఎస్ లో చూస్తున్నాం అంతే ఓకే సో ఎలక్షన్స్ ఇవన్నీ ఎలక్షన్ స్టంట్స్ అనుకుంటున్నారు అంటే మరి కేస్ ఈ కవిత అరెస్ట్ ఇది కవిత గారు తో ఆగిపోతాయా కేసిఆర్ గారు కేటీఆర్ గారు కూడా ఏమన్నా అరెస్ట్ ఇదే లాస్ట్ ఇదే లాస్ట్ ఇంకా అవ్వదు లాస్ట్ మీరు ఏం కోరుకుంటున్నారు నార్మల్ పబ్లిక్ గా మీరు ఏం జరగాలని కోరుకుంటున్నారు బయటికి రావాలని అనుకుంటున్నారు బయటికి రావాలని ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ మీ సపోర్ట్ ఎవరి టిఆర్ఎస్ కే బిఆర్ఎస్ టిఆర్ఎస్ పర్వాలేదు గానీ కార్ గుర్తికే కార్ ఓకే అండి మొత్తానికి కవిత గారు మరి ప్రూఫ్స్ చూపిస్తున్నారు వాళ్ళందరూ మరి వాటి గురించి ఫేక్ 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 క్రియేట్ చేశారు క్రియేట్ చేశారు ఓకే అండి మొత్తానికి కవిత గారు ఎటువంటి తప్పు చేయలేదనితే నమ్ముతున్నారు అవును ఓకే అండి థ్యాంక్ సో మచ్ కల్వకుంట్ల కవిత గారిని అరెస్ట్ చేశారు కదా ఢిల్లీ కేసు ఉందనేసి సో మీరు ఏం ఈ రోజు విచారణకు వస్తుంది సుప్రీం కోర్టులో ఆ కేసు మీరేమనుకుంటున్నారు ఏం జరుగుతుంది అనుకుంటున్నారు మేమేమనుకుంటున్నాం అంటే విచారణ అది ఇట్లా కోర్టులో వస్తుంది అది కవిత కవితలను గెలుస్తుంది గెలుస్తారు తప్పనిసరి హండ్రెడ్ పర్సెంట్ షో అది ఇది బా బనాయించి పార్టీలన్నీ పరేషన్ చేయాలని బీజేపీ కుట్ర పొందిన విషయం అది కుట్రపూరితమైన కేసు అంటారు కుట్రపూర్తమే అది ఆయనది ఏం లేదు అక్కడ ఆమె మెన్ కాదు ఏం కాదు ఒక మధ్యవర్తిని తీసుకుపోయి ఆమెకు అట్లా ఇరికిచ్చి ఏదో ఒక పార్టీని బ్లామ్ చేయాలని తెలంగాణ ప్రభుత్వంని బ్లామ్ చేయాలని వాళ్ళు ఆడిన నాటకం అది అయితే సార్ మరి ఇక్కడ ఫోన్స్ దొరికాయి పదహారు ఫోన్స్ దొరికాయి అంటున్నారు ధ్వంసం చేశారు అంటున్నారు అలాగే ఈడీ ఆధారాలు ఉన్నాయి అంటున్నారు అవన్నీ పేక్ మాటలు అమ్మా ఫోన్ అందరి దగ్గర ఉంటాయి ఫోన్లు ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటారు ఇప్పుడు ప్రతి విషయం ఏదో ఒకటి కష్టం నాకు కష్టం ఉండదని చెప్తా వాళ్ళు ఆ విషయంలో మాట్లాడుకుంటే ఆ అవి కూడా తీసి వాళ్ళకు అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి ఇవి ఉన్నాయని మొత్తం వాళ్ళకు వాళ్ళకి వాళ్ళకి నచ్చినట్లుగా వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు ఎవరు చేస్తారంటారు ఈ కుట్ర బీజేపీ వాళ్ళు చేస్తున్నారు ఇంకెవరు చేస్తున్నారు బిజెపి కావాలని చేస్తున్నారు పక్క హండ్రెడ్ పర్సెంట్ షో మరి మనకి ఏం వినిపిస్తుంది అంటే బెయిల్ కవిత గారికి బెయిల్ వచ్చే అవకాశం కూడా లేదని తిహార్ జైలుకి వెళ్తున్నారు అని అంటున్నారు మరి మీరు రాక రాకకుండా చేస్తున్నారు వాళ్ళు ఇప్పుడు కేజ్రీవాల్ పార్టీకి ఆ మా ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళకు నానా తిప్పలను పన్నెండు చర్యలు నీళ్ళు దాకిస్తున్నారు వాళ్ళు వీళ్ళు ఇలా దాంట్లో దొంగలు లేరా నంబర్ వన్ దొంగలు వీళ్ళే ఉన్నారు బీజేపీ వాళ్ళు పక్క నంబర్ వన్ దొంగలు అందరూ దొంగలను తీసుకుపోయి వాషింగ్ మిషన్లో కడుక్కున్నట్లు సర్పేష్ కడిగి వాళ్ళకి తెల్లకి చేసుకుంటున్నారు వాళ్ళు వాళ్ళు దొంగలు గారు దొంగతనం వాళ్ళు దొంగలు అవుతున్నారు అంటే మరి ఇప్పుడు కావాలని కవిత మీద కేసు మరి అలాగే నెక్స్ట్ కేటీఆర్ గారి మీద కేసీఆర్ హరీష్ రావు పెడితే అవకాశం ఉందా ఎవ్వరి మీద పెట్టినా ఏం కాదమ్మా జనాలు వాళ్ళ ఎంబడు ఉన్నారు కేసీఆర్ ఎంబడు ఉన్నారు ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి ఎంబడు కూడా లేరు జనాలు వచ్చారు మోసం చేసి వచ్చారు అన్ని ఫేక్ వార్తలు ఇచ్చి వచ్చారు ఇప్పుడు ప్రజలు పరేషాన్ అవుతున్నారు ఇప్పుడు తాగానికి నీళ్ళు కూడా దొరకవు మాకు బానే ఉంది కదండి ఎక్కడ బాగుంది అమ్మా ఎక్కడ బాగుంది కేసీఆర్ గారు వచ్చినప్పుడు వచ్చిన అట్లా నీళ్ళు ఇప్పుడు ఎక్కడ వస్తున్నాయి మూడు దినాలుగో నాలుగు దినాలకు ఇప్పుడు వారంకోసారి అయిపోతుంది మాకు అంటే ఇప్పుడు ఫ్రీ కరెంట్ అంటున్నారు ఫ్రీ బస్ అంటున్నారు మీకు ఏమైనా ఫ్రీ బస్ ఇచ్చి ఎందుకు ఏం చేశారమ్మా యువలకు ఫైదా అయింది అది యువలకు ఫైదా అయింది ఆడోళ్ళు కొట్టుకుంటున్నారు బస్సులో లేడీస్ కొట్టుకుంటున్నారు ఫ్రీ కరెంట్ యువలకి ఇచ్చారు ఇప్పుడు నాకు రెండు వందల లోపలే కాలేదు కరెంటు మరి నాకు రాలేదు అడగాల్సింది మీరు రెండు వందల యూనిట్ ఉన్న వాళ్ళకి ఫ్రీ అండి పోయిన నెలలకు బిల్ కట్టలేదు నేను ఇప్పుడు ఆ బిల్ కట్టకపోతే కూడా నాకు చేసేసి జీరో రాలేదు నాకు అంటున్నారు సరే బీఆర్ఎస్ గవర్నమెంటే బాగుంది అని మనం గమనిస్తే బీఆర్ఎస్ నుంచి నాయకులందరూ వలసలుగా వెళ్ళిపోతున్నారు మరి ఎందుకంటారు మరి ఇంత తొందరగా ఇలా జరగటానికి కారణం ఏంటి అమ్మా ఒక మాట చెప్పాలా దొంగలు అక్కడికి వెళ్తారు బంతోళ్ళు వెళ్ళరు అహా ఎవడైతే దొంగదనం చేసిండో ఎవడైతో మోసం మరి ప్రజలకు మోసం చేసి దోస్తున్నాడో వాడు కాపాడడానికి కోసమే అక్కడికి వెళ్తున్నారు వాళ్ళు ఆహా వాళ్ళ తప్పులు కప్పిపుచ్చుకోవడానికి జాయిన్ అవుతున్నారు అదే

చాలా ఉన్నారు నెక్స్ట్ మీ సపోర్ట్ ఎప్పటికైనా ఎందుకంటే ఆయన చేసిన పనులు బాగున్నాయి మాకు బిల్కుల్ నచ్చాయి నాకు ఏం రాలేవు కానీ వాళ్ళ పని నచ్చింది పని ఎట్లా నచ్చిందంటే ఏ గొడవ లేకుండా ఏ ఇది లేకుండా అందరు తీసుకుని వెళ్ళిండి ఆయన ఆ పార్టీ ఈ పార్టీ వాడి వీడు వాడు ముస్లిం వాడి హిందూ వాడు క్రిస్టియన్ వాడు సిక్ ఆయన భేదం పెట్టలేడు అందరు నా వాళ్ళని తీసుకుని దానికి నేను గుడ్ విలు ఆయన కవిత గారు బయటకి వస్తారు బీఆర్ఎస్ కూడా ఎంపీల ఎంపీఎక్షన్స్లో బాగుంటే రాగకపోయినా ఏం బాధ లేదు రాకపోయినా ఏం బాధ లేదు కానీ న్యాయమే గెలుస్తుంది ఎక్కడ పోయినా కానీ అన్యాయం ఎప్పుడైనా ఊడిపోతుంది అది అన్యాయం ఇట్లా చేస్తుంది పైకి కానీ తొందరగానే పడుతుంది కిందికి అది థ్యాంక్ యూ మొత్తానికి అయితే మీ నమ్మకం చాలా గట్టిగా ఉంది థ్యాంక్ సో మచ్ సార్ థ్యాంక్ నమస్తే అండి ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారిని అరెస్ట్ చేశారు కదా ఢిల్లీ లిక్కర్ స్కామ్ అని ఈరోజు సుప్రీంకోర్టులో విచారణకు వస్తుంది కేసు అంటే ఆవిడ నన్ను ఇల్లీగల్గా గా అరెస్ట్ చేశారని ఆవిడ కేసు వేయడం జరిగింది సో ఏం జరిగిందంటారు మీరు అయితే నమ్ముతారు ఈ లీగల్ కేసా నిజంగానే ఆవిడ తప్పు చేశారంటారా ఇల్లీగల్ కేసు కావచ్చు నార్మల్ కేసు అవ్వచ్చు కానీ ఇది రాజకీయ పూర్వ ప్రభావంతో రాజకీయంగా కుట్రగా ఇరికిచ్చింద ఈ రాజకీయం సంథింగ్ ఇప్పుడు ఇంత ముందుకేమో ఎలక్షన్ లేనప్పుడేమో ఎలక్షన్ ఉన్నప్పుడు అప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ల అసెంబ్లీ ఎలక్షన్ తీసుకొచ్చారు అప్పుడు ఏం లేదని మళ్ళీ సైలెంట్ అయిపోయారు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఎంపీ ఎలక్షన్ తీసుకొచ్చి ఇప్పుడు తీసుకొచ్చారు ఇప్పుడు మాట్లాడుతున్నారు రాజకీయంలో ఉంటారు కదా ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకి సంథింగ్ వీళ్ళకి పలుకుబడి సంథింగ్ ఏదైతే కుట్రలు ఉన్నాయో ఆ కుట్రలు ఏవన్నారంటే అంటారా తప్పు అయితే చేసిందో చేయలేదో పక్కన పెట్టండి కానీ తప్పు చేసినప్పుడు అప్పుడేమో సైలెంట్ ఉన్నారు ఇప్పుడు తప్పు చేయపోయినా సరే ఇప్పుడు తప్పు చేసిన ఇప్పుడు ఇప్పుడు అప్పుడేమో నార్మల్ కేసు ఇచ్చారు ఏమని ఇచ్చారు ఏమని మళ్ళీ మేమేమి టచ్ చేయము ఏం రామ అసలు మేము ఈడి ఈడి కేసులు అవన్నీ ఏం లేవని సైలెంట్ కూర్చోబెట్టారు సంథింగ్ సాల్వ్ అయిపోయిందని చెప్పారు మళ్ళీ ఇప్పుడు సంథింగ్ ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి మీరు అది నోటీస్ ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా డైరెక్ట్ తీసుకొని వచ్చి తీసుకెళ్ళిపోయారు ఎలక్షన్స్ లో ఎలక్షన్ ఏదన్నా ఇప్పుడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఇప్పుడు తెలంగాణలో మనకి ఏముంది బి కాంగ్రెస్ పార్టీ ఉంది కాంగ్రెస్ పార్టీ ఉంది సెంటర్లో బీజేపీ పార్టీ ఉంది ఇక్కడ ఉన్న తెలంగాణ పార్టీని అనగదొక్కాలంటే అందులో ఏదో ఒక స్టంట్ చేయాలి ఆ స్టంట్ దొరకాలంటే వాళ్ళకి ఏదో ఒకటి తప్పు దొరకాలి ఇప్పుడు కేసీఆర్ దొరకాడు కేటీఆర్ దొరకాడు సో కవిత ఏదో సంథింగ్ దొరికింది కాబట్టి దాన్ని తీసుకొని వచ్చారు ఆ మాట మాట్లాడుతున్నారు దొరికింది అంటే ఏదో ఉందరే కదా ఏదో ఏదో ఉందని దొరకడం అంటే వాళ్ళకి ఏదో పాయింట్ కావాలి కదా ఇప్పటివరకు పాయింట్ లేదు మొన్న వరకు ఏం చేశారు కాళేశ్వరం కాళేశ్వరం మాట్లాడారు సో దాని గురించి ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి ఉల్కుపోయికి ఏం లేదు సో సంథింగ్ వాళ్ళకి తప్పులేం దొరకట్లేదు సో దొరకట్లేదు కాబట్టి మళ్ళీ ఇక్కడ లిక్కర్ స్కామ్ ఆ స్కామ్ ఈ స్కామ్ అని అక్కడ ఢిల్లీలోనేమో కేజ్రీవాల్ పట్టుకున్నారు ఇక్కడేమో ఇక్కడ పట్టుకున్నారు సో వీళ్ళకి ఏదో పాయింట్ దొరకాలి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఏదో వీళ్ళకి ఏదో కావాలి అంటే సిఐడి దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయని దొరికాయి అవన్నీ చాలా చెప్తున్నారు కదండి చాలా వరకు చెప్తున్నారు ముందు ముందు నోటీస్ ఇచ్చారు అవన్నీ చేశారు అప్పుడే లేదని చెప్పారు అప్పుడు ప్రూఫ్ లేవని చెప్పారు వాళ్ళే చెప్పారు మళ్ళీ ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారు దానికి ఏది నమ్ముతాం అది నమ్ముతాం ఇది నమ్ముతామా నమ్మలేం కదా నేనైతే నమ్మను అయితే ఇప్పుడు మరి అలా అరెస్ట్ చేశారు కదా కదా సో సింపతి సింపతి వచ్చే అవకాశం ఉంటుంది అనేది వాళ్ళకి బీఆర్ఎస్ పార్టీ సింపతి వస్తుంది సింపతి గురించి ఆలోచించలేదు కానీ వీళ్ళని అలగదొక్కాలని దొక్కాలని చూస్తున్నారు సింపతి గురించి ఆలోచించాలి అనగా ఇప్పుడు నెక్స్ట్ వీళ్ళకి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఎలా అయితే వాళ్ళు ఏదో నార్మల్ నాలుగు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు అని చెప్పి ఏదైతే పార్టీకి వచ్చారో వాళ్ళు పవర్ వచ్చారో సంథింగ్ అదే అదే పవర్లో అది సంథింగ్ ఇదే ఏదైతే ఉందో కవితని తనగా దొక్కి కేసీఆర్ని ఇప్పుడు ఆల్రెడీ కేసీఆర్ సంథింగ్ లోపల అసెంబ్లీ కూడా రావట్లేదు ఆయన సో ఏదైతే ఇప్పుడు మామూలు కేటీఆర్ వచ్చిన సరే కేటీఆర్ ఒక్కడే తిరగాల్సి వస్తుంది సో కవితని ఏదైతే తొక్కేసిన సో బీఆర్ఎస్ పార్టీకి ఏదైతే ఉందో మద్దతు రాకుండా సంథింగ్ వీళ్ళు ఈ పార్టీ చేసిన వీళ్ళకి అది పార్టీ ఆ స్కామ్ లు ఈ స్కామ్లు అని వాళ్ళని నేర్పిచ్చి చేస్తున్నారు మీరు ఏం నమ్ముతున్నారు బయటకు వస్తారనుకుంటున్నారు బయట తప్పకుండా వస్తారు తప్పకుండా వస్తారు ఇంకొకటి అబ్జర్వ్ చేస్తే ఎప్పుడైతే ఎలక్షన్స్ అయిపోయాయి అప్పటి నుంచి బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ వలసలుగా బీజేపీ పార్టీలోకి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నారు అంటే బీఆర్ఎస్ ఖాళీ అవబోతుంది అనుకుంటున్నారా ఖాళీ అవ్వదండి ఇప్పుడు కొంతమంది కొంతమంది చిల్లర చిల్లర రాజకీయాలు ఉంటారు వాళ్ళకి అంటే ఆ పార్టీ పార్టీ ఏ రూలింగ్ పార్టీ ఉంటే ఆ పార్టీకి వెళ్తూ ఉంటారు సో దానివల్ల పార్టీకి పార్టీకి నష్టం ఉండదు ఏదో చిల్లరు మామూలుగా తెలుసు కదా రూలింగ్ పార్టీలు ఉన్నప్పుడు ఉండి పార్టీ రూలింగ్ లేనప్పుడు వెళ్ళిపోవడం అంటే వాళ్ళు చిల్లర రాజకీయాలు అవన్నీ ఎందుకంటే వాళ్ళకి అక్రమ ఆస్తులు అవన్నీ ఉంటాయి సో అవన్నీ వాళ్ళు అలగదు సంథింగ్ వాళ్ళు పెట్టుకో పలుకుబడే అవన్నీ పెట్టుకొనికే ఆ పార్టీ ఏదైతే రూలింగ్ పార్టీ ఉందో ఆ పార్టీకి వెళ్తుంటారు అలా అలాంటి వాళ్ళకి మనం ఓటు చేయడం వల్ల మనం మనం చేసిన తప్పు తప్ప మరి ఏముండదు

ఇప్పుడు పైన ఉన్న గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ అయినా సరే పది పది సంవత్సరాలు ఉన్న బి బీఆర్ఎస్ గవర్నమెంట్ని అందించతొక్కి వాళ్ళకి అవి అవిఎస్ అని మాటలు చెప్పడం తప్ప అభివృద్ధి గురించి ఏం చెప్పలేదు ఇప్పటివరకు ఏదో ఎలక్షన్లు వచ్చినప్పుడు మేము అది చేసాము ఇది చేసామని ఆడో శంకుస్థాపన ఏడో శంకుస్థాపన చేయడం తప్ప వాళ్ళు చేసిందంటే ఏమీ లేదు మరి బీఆర్ఎస్ అంటే మీరు అన్నట్లు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి రెండు మూడు నెలలే అవుతుంది కదా సో టైం ఇస్తే ఏమైనా చేస్తారేమో అనుకోవచ్చు కదా టైం ఇస్తారంటే వాళ్ళకు అంటే వాళ్ళకు జ్ఞానం లేదు ఇక్కడ ఏం చేయాలి ఎప్పుడు చేయాలి అని ఒక జ్ఞానం లేదు వాళ్ళకి సో వీళ్ళ గవర్నమెంట్ అనే వాళ్ళకి వాళ్ళు పవర్లకు వస్తామని వాళ్ళకి తెలియదు అసలు పవర్లో వస్తారని కూడా వాళ్ళకు కూడా తెలియదు ఎప్పుడో పవర్లకు వస్తామని వాళ్ళు అనుకోవడం తప్ప వాళ్ళు ఏదో రేవంత్ రెడ్డి కూడా ఏదో ఆయన రాయి చేశాడు అంటే మేము గెలుస్తానేమో అలా అలా చేస్తాను ఇలా చేస్తాం అని చెప్పి గెలిచిన తప్ప ఆయన గెలుస్తాను ఆయన కూడా తెలియదు అంటే ఇప్పుడు మీకు బీఆర్ఎస్ పరిపాలన మరి పదేళ్ళు చూసారు నచ్చిందా మరి నచ్చింది నేను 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 పుట్టినప్పటి నుంచి చిన్నప్పటి నుంచి నేను నాకు నా అనుభవంతో చూసిన అంటే నేను ఇప్పటివరకు ఏదైతే డెవలప్మెంట్ చూసాను అనుకో బీఆస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి డెవలప్మెంట్ నేను చూసాను ప్రతి అంచు ఇంచు ఏదో సంథింగ్ చేయకపోయినా సరే ఎంతో కొంత వాళ్ళు మేలు చేశారు మరి పదేళ్లు బాగా చేసినప్పుడు మరి ఎందుకు అధికారం కోల్పోయారు కోల్పోయారనుకుంటున్నాను అధికారం కోల్పోయారు అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేకి ఏం చేసినా రేవంత్ రెడ్డి ఏం అంటే నువ్వు అంత మంచిగా చేసినావు ఇంత మంచి చేసినా అని చెప్పింది కాబట్టి సో సిట్టింగ్ ఎమ్మెల్యేకి సీట్లు ఇవ్వమని చెప్పిండు సో సిట్టింగ్ ఎమ్మెల్యే అనేది ఏంటంటే కొంతమంది ఇక్కడ ఉన్న పార్టీ వాళ్ళు పారి పరిపాలన చేసిన వాళ్ళు ఏం ఏం చేశారంటే వాళ్ళకి మదం ఎక్కిపోయింది అంటే పొగరు సో మేము మేమే ఉంటాం నెక్స్ట్ ఇంకో సంవత్సరమైనా మేమే ఉంటాం మేమే చేస్తామని కింద వాళ్ళని పట్టించుకోలేదు కార్యకర్తలు కానీ సంథింగ్ ఏదైతే ఉన్న పార్టీలు ఉన్నారో వాళ్ళని పట్టించుకోలేదు సో పైన ఎమ్మెల్యేలు మార్చి ఉంటే గెలిచేస్తుంటే వాళ్ళకి ఓడియలేం కాదు కింద ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో కార్యకర్తల బలం కూడా తగ్గిపోయింది వీళ్ళ వల్ల అందుకని ఓడిపోయింది మొత్తానికి కవిత గారు బయటకు వస్తారంటారు బీఆర్ఎస్ గవర్నమెంట్ సీట్లు ఎక్కువ గెలుస్తుంది బీఆర్ఎస్ ఎక్కువ గెలుస్తుంది నమస్తే అమ్మా కలవకుంట్ల కవిత గారిని అరెస్ట్ చేశారు కదా ఢిల్లీ స్కామ్ గురించి విచారణ కూడా జరుగుతుంది అంటే ఏ మీరేమనుకుంటున్నారు ఆవిడ బయటకు వస్తారనుకుంటున్నారా లేదు బెయిల్ మీద రాకుండా జైలుకే వెళ్ళిపోతారా అనుకుంటున్నారా రావాలి కదమ్మా వస్తే మంచిగా రావాలి ఆమె తప్పు చేసింది అని అంటున్నారు మరి తప్పు చేసింది అంటారా మీరు నమ్ముతున్నారా లేదండి మాకు తెలియదు తెలియదు కానీ ఖచ్చితంగా బయటకు అయితే రావాలి అను రావాలి కదా ఎందుకంటే నలుగురికి మంచి చేస్తుంది ఒక దాంట్లో పోయిందో వచ్చిందో అది భగవంతునికి తెలుసు

అంటే మరి చాలా మంది ఇప్పుడు వచ్చే అవకాశం లేదంటున్నారు లేదా కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని కూడా ఒకవేళ అరెస్ట్ చేస్తే పరిస్థితి అని ఆలోచిస్తున్నారు మీరేమో చేసిండ్రు కదమ్మా మంచిగా చేసిండ్రు అప్పు చేస్తే చేసిండ్రేమో అయి నలుగురు మీద కానీ మంచిగా చేసిండు కదా ఆయన అయితే మేము ఆయనకే వేసినాం ఓటు కేసీఆర్ గారు మీకు నచ్చారా కేసీఆర్ గారి పరిపాలన అవునా నచ్చింది మరి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ లో మరి ఎవరికి సపోర్ట్ చేస్తారు నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి ఇక ఎవరికి మొన్న అయితే ఆయనకే వేసినాం మేము ఆయనకి వేసి బయటకి వెళ్ళి అస్తలేరు అమ్మ పింఛన్లేదు ఏం లేదు ఒక కాలు రోడ్ మీద కోసం కాలు ఎర కొట్టుకున్నాము ఎవరు పది రూపాయలు ఇది చేస్తలేరు మాకు రావట్లేదు ఆ పెన్షన్ లేదు ఇంతకు ముందు వచ్చింది వచ్చింది మా వచ్చింది అది బస్సులోనే వెళ్ళి కొట్టేసిరు జేబులోకి వెళ్ళి డబ్బులు అది కొట్టేసిండ్రు మళ్ళీ రాలేదు దాని గురించి పెట్టినాము ఆయన మా ఎవరికో ఒక్కరికి వస్తే ఇంత మందులకన్నా అవుతాయి కదా షుగర్ బీబీ మాకు సరే మాకు పది రూపాయలు ఓ రెండు వేల పింఛను వచ్చినా जरा పందుల కన్ను వస్తాయి కదా ఆశ అంటే ఉంది కదమ్మా పింఛన వృద్ధాప్య పింఛను వస్తూనే ఉంది కదా ఏది వస్తలేదు మీకు వస్తలేదా అడికి చూడండి సరే సరే మీరు కవిత గారితే బయటికి వస్తారు మీరు నమ్ముతున్నారు గట్టిగా రావాలి కదా మంచి చేయాలి మంచి చేష్టలు వస్తే ఏమన్నా ఆదుకుంటారు మాకు కూడా కేసీఆర్ కూడా మంచి చేసారు మంచి ఆయనకే ఇష్టం అమ్మ కేసీఆర్కే ఇష్టం ముందు కూడా ఆయనకే ఇష్టం ఎప్పుడు కూడా ఆయనకే ఇష్టం వేస్తాం వేస్తాం మాకు చూస్తారు కదా జర మాకు పింఛిడ్లు వస్తే చాలు ఒక రెండు వేలు పింఛిడ్లు వస్తే చాలు అమ్మా